హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. This is Sri Alankara Fashions. ఈ వీడియోలో బ్యూటిఫుల్ నెక్ సెట్స్తో పాటు కొన్ని కుంకుమ భరణ డిజైన్స్, కొంచెం లో బడ్జెట్లో కొంచెం కావాలి, మనకి తక్కువ ధరలో కావాలి బ్రైడల్ సెట్లు అని చాలామంది అడిగారండి. చాలా థౌజండ్స్లో కాకుండా కొంచెం తక్కువ బడ్జెట్లో ఉండాలి కానీ హెవీగా కావాలని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఎక్కువ బడ్జెట్ పెట్టాలని అక్కర్లేదండి, తక్కువ బడ్జెట్లో కూడా మనకి హెవీ లుక్ ఇచ్చే సెట్స్ కూడా ఉంటాయి. అవి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీటి యొక్క ప్రైజెస్ కూడా క్లియర్గా అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చి ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనబడుతున్న 7729893541 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అలాగే ఎస్టర్డే నుంచి ఈరోజు రిప్లైస్ లేట్ అవుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. అవునండి, రిప్లైస్ కూడా లేట్ అవుతున్నాయి. కొంచెం నేను ఫెస్టివల్ ఉంది కాబట్టి విలేజ్కి వచ్చాను, సిగ్నల్స్ సరిగా లేవు. సో రిప్లైస్ కూడా లేట్ అవుతున్నాయి. కొన్ని కాల్స్ కూడా తీసుకోలేకపోతున్నా, అసలు నెట్వర్క్ సరిగా లేదండి. సో నేను ఇన్ఫార్మ్ స్టేటస్ అప్డేట్ చేసిన అసలు స్టేటస్ కూడా అప్డేట్ అవ్వలేదు. ఆల్రెడీ స్టేటస్ చూస్తున్న వాళ్ళైతే ఈరోజు మీకు తెలుస్తుంది, ఏవి కూడా ఒక్క పిక్ కూడా అప్డేట్ అవ్వలేదు. సో దయచేసి ఈ 2 డేస్ లేట్ రిప్లైస్ వస్తాయి, వెయిట్ చేయండి. మా నుంచి స్మాల్ రిక్వెస్ట్, ఎవరికైనా ఏవైనా పెండింగ్స్ ఉంటే కనుక will clear Monday అండి. ఆల్ పెండింగ్ ట్రాక్స్ కానీ పార్సిల్స్ అయితే మ్యాక్సిమం డిస్పాచ్ అయిపోయాయి. ఏవైనా డీటెయిల్స్ కానీ ఏవైనా చెక్ చేయాలంటే మండేనే పాసిబుల్ అవుతుంది. సో ప్లీజ్ కొంచెం వెయిట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ వండర్ఫుల్ కలెక్షన్స్ అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. ఎప్పటికెప్పుడు లేటెస్ట్ అప్డేట్స్తోనే ఉంటూ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you.